tiruppavai 28వ పాశురం. కరవైగల్ పిన్ సెండ్రు కానం జేరుందున్బోం అరివొండ్రుం ఇల్లాద ఆய்కులత్తు ఉన్ తన్నై పిరవి పెరుందనై పుణ్యం యాం ఉడయోం குறை ஒன்றும் இல்லாத கோவிந்தா உன் தன்னோடுறவேல் நமக்கிங்கொரிக்க ஒரியாது அறியாது பிள்ளைகளோம் அன்பினாள் உன் தன்னை சிறுபேர் அழைத்தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறையேலோர் ఎంబావాయ్. ఇన్ని రోజులు స్వామిని రకరకాల పేర్లతో పిలిచిన నిన్న స్వామి కష్టపడి సంపాదించిన నామం గోవింద అని పిలవడంచే స్వామికి సంతోషం వేసింది. వీళ్లకు నిజంగా ప్రేమ ఉందా లేదా అని పరిశీలించి గాని అనుగ్రహించడు. భగవంతుని చేరే ఉపాయాలు కర్మ, భక్తి, జ్ఞానం ఇవన్నీ మనం సంపాదించాలి. చివరికి భగవంతుడు అనుగ్రహిస్తే తప్ప అవి మనకు లభించవు. పరమాత్మను ఏం తయారు చేయాల్సిన అవసరం లేదు. అందుకే ఆయనను సిద్ధోపాయమని అంటారు. ఇలా ఉపాయాలు రెండు రకాలు. ఒకటి మనం సాధించాల్సిన కర్మ జ్ఞానాదులు. ఇక రెండోది సిద్ధమైన ఉన్న పరమాత్మ. అందుకే మన వాళ్ళు కర్మజ్ఞానాదులపై ఆధారపడిన వాళ్ళం కాదు, నిన్నే ఉపాయంగా కోరుతున్నాం, హే గోవిందా, నిన్నే నమ్మి వచ్చామని చెప్పారు. అయితే సిద్ధోపాయం కోరిన వారు కూడా 6 విషయాలు ఆవిష్కరించాల్సి ఉంటుంది. అవేమిటంటే, మొదటిది, తమంతట తాము ఈ ఫలితాన్ని పొందటానికి ఆర్జించినది ఏమీ లేదు అని స్పష్టం చేయాలి. రెండవది, తమలో ఆ ఫలితాన్ని పొందే యోగ్యతలేమీ లేవు కనుక తమ వద్ద లోపముందని స్పష్టం చేయాలి. మూడవది, ఇక మనల్ని అనుగ్రహించటానికి భగవంతునిలో సమస్త కళ్యాణగుణ పూర్తి ఉందని అంగీకరించాలి. నాల్గవది, ఆయనకి మనకు విడదీయరాని సంబంధం ఉందని వేదం చెబుతుంది. ఈ విషయం మనకు తెలుసును అని చెప్పాలి. ఐదవది, మన దోషాలని క్షమించమని ప్రార్థించాలి. ఆరవది, వెంటనే ఆయన సేవ అనే అనుగ్రహం పొందటానికి మనలోని ఆర్తిని చూపించగలగాలి. ఈ ఆరు లేకుంటే ఆయన చేరే యోగ్యత లేనట్లే. ఏదైనా మనం ఒక వైద్యుడి వద్దకు వెళ్ళినప్పుడు మనం ఏం చేసి ఈ రోగం తెచ్చుకున్నాం, దాన్ని తగ్గించుకునే శక్తి మనలో లేదు, దాన్ని తగ్గించగల యోగ్యుడవు నువ్వు అని చెప్పాలి. నిన్ను నమ్ముకొని వచ్చాము అని ఆయనతో సంబంధం గురించి చెప్పాలి. జబ్బు రాకుండా మళ్ళీ ఆ తప్పులు చేయనని చెప్పాలి. త్వరగా తగ్గించండి అంటూ త్వరను తెలుపాలి. అప్పుడు గాని ఆ వైద్యుడు మందు ఇవ్వడు. అదే మన స్వంత ప్రవృత్తి చూపితే అదేదో నువ్వే చూసుకో అని వదిలేస్తాడు. లోకంలో వ్యాధిని నయం చేయటానికి ఎన్నో మందులు ఉండవచ్చు. వైద్యుడు వేరే, మందు వేరే.
అయితే ఈ సంసారం అనే వ్యాధి నివారించాలి అంటే వైద్యుడు, మందు అన్నీ శ్రీకృష్ణుడే. అందుకే మన వాళ్ళు శ్రీకృష్ణుడిని వైద్యో వైద్యః, చక్కటి వైద్యుడు సుమ అని చెబుతారు. అయితే మన వాళ్ళంతా నీవే మాకు మందువు అని వచ్చారు. అయితే ఇంకా వీళ్ళల్లో కర్తృత్వ భావనలు ఏమైనా ఉన్నాయా అని పరీక్షిస్తాడు. అవి ఏమీ లేవని తెలిస్తే వెంటనే అనుగ్రహిస్తాడు. ఈరోజు మన వాళ్ళు మాకు కర్మ, జ్ఞానం, భక్తి ఇవన్నీ ఏమీ లేవు అని చెబుతున్నారు. దీన్నే ఉపాయ నిష్కర్ష అని అంటారు. సాధనా స్వరూపాన్ని స్పష్టం చేస్తున్నారు. మొదట మేమంటూ అర్జించుకున్నవి కర్మ, జ్ఞాన, భక్తి, ప్రపత్తి ఇవన్నీ ఏమీ లేవు. ఇవి లభించాలి అంటే వేదాధ్యయనం చేయాలి, ఒక గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు జ్ఞానంచే శీలంచే వృద్ధుడై ఉండాలి. అలాంటి గురువు వెంట కదా వెళితే అవి ప్రాప్తిస్తాయి. మరి మేము కరవైగల్ పిన్ సెండ్ర్, పాలిచ్చే పశువుల వెంట నడిచేవాళ్ళం. మా గురువులు పశువులయ్యా, అవి కూడా పాలు ఇస్తేనే మేం పోషిస్తాం, లేకుంటే లేదు. ఇది కర్మ అని కూడా భావించం. కర్మయోగానికి ఏవో కొన్ని నియమాలు ఉంటాయి. కానం సేర్నుందన్బోం, అడవుల వెంటపడి తింటూ తిరిగేవాళ్ళం, ఎలాంటి నియమాలు లేని వాళ్ళం. ఇక మెల్లగా కర్మపై పట్టు తొలగితే కదా జ్ఞానం ఏర్పడేది. ఇక జ్ఞానం లేనప్పుడు భక్తి కలిగే ప్రసక్తి లేదు. మేము అరివొండ్రు మిల్లాదు వాయ్కులత్, ఎలాంటి జ్ఞానం భక్తి లేని గొల్ల కులానికి చెందిన వారమయ్యా. మరి స్వామి ఏం లేకుంటే ఎందుకు వచ్చారు అన్నట్టుగా వీళ్ళకేసి చూశాడు. మరి ఇవన్నీ లేని మేము ఎందుకోసం వచ్చామంటే ఒండ్రనై పిరవి పిరైంద పుణ్యం యాముడయోం, మా కోసం మమ్మల్ని వెతుక్కుంటూ మా మధ్య ఉంటూ మేం పండించక్కర్లేని ఒక పుణ్యం మా వద్ద ఉందయ్యా, అది నువ్వు. కురైవొండ్రు మిల్లాదు గోవింద, కళ్యాణగుణ పూర్తి గలవాడివి, ఏ లోటు లేని వాడివి, మా లోటు తీర్చగలిగే వాడివి గోవింద. ఉందన్నోం అరవేల్ నమక్కు ఇంగొరియుక్కు ఒరియాదు, నీకు మాకు ఒక సంబంధం ఉంది, తెంచుకున్నా తొలిగేది కాదు. సూర్యుడికి కాంతికి ఉన్న సంబంధం ఎవరు వద్దు అనుకున్నా తొలిగేది కాదు. అరియాద పిల్లైగలోం అంబినాల్, ఇన్నాళ్ళు తెలియక రకరకాల పేర్లతో పిలిచాం, తెలియక చిన్న పిల్లలం, పట్టించుకుంటారా? ఒండ్రన్నై చిరు పేర్ అళైత్తనవు, చిన్న పేర్లు అనుకుని పిలిచాం, పొరపాటు చేశాం. నీవు సంపాదించుకున్న గొప్ప పేరు గోవింద, అది మేము ఇప్పుడు తెలుసుకున్నాం. సీరియరులాదే, కోపించక అనుగ్రహించు. ఇరైవా నీ తారాయ్ పరై, మాకందరికీ స్వామివి, మాకు ఏం తెలియదని అనుగ్రహించకుండా ఉండేవు. నీవు నీ వాళ్ళను అనుగ్రహిస్తే ఎవరు దూషిస్తారు? అనుగ్రహించు.
ఇన్ని AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.